దేవుని నామాన్ని మహిమ కలుగును గాక. మరొకసారి అలా కలుసుకునే భాగ్యాన్ని దేవుడు మనకు అందించినందుకు దేవుడికి వందనాలు చెల్లిస్తూ, ఈ దినం మన వాక్యంలో ఏం ధ్యానించుకోబోతున్నామంటే, ఎవరైనా కూడా ఒకరినొకరు నమ్మాలంటే, ఒకరినొకరు ప్రేమించాలంటే, ఇప్పుడు ఒక అబ్బాయి ఒక అమ్మాయిని ప్రేమించాలంటే అబ్బాయి తగిన రేంజ్ అమ్మాయికి ఉండాలి, లేకపోతే అమ్మాయికి తగిన రేంజ్ అయినా అబ్బాయికి కలిగి ఉండాలి. ఇప్పుడు ఒక అబ్బాయి ఆస్తిపరుడు అనుకోండి, అమ్మాయి కూడా గొప్ప ఆస్తిపరురాలై ఉండాలి. అబ్బాయిది ఒక క్యాస్ట్ అంటే అమ్మాయి కూడా అదే క్యాస్ట్ అయితే ఈ దినం వల్ల ప్రేమ నిలబడుతున్నాయి. అది కాకుండా ఇంకేముండాలంటే, ఒక అబ్బాయి అమ్మాయిని చూశాడంటే ఎందుకు చూసి ఇష్టపడతాడంటే అందంగా ఉంది కాబట్టి. ఇరువురు అందంగా ఉంటేనే ప్రేమ జరుగుతుంది. కానీ బైబిల్ గ్రంథంలో దేవుడు మనకు చూపిస్తున్న ప్రేమ ఎలాంటిదంటే, మనం ఎంత నీచులమైనప్పటికీ, మనం ఎంత నికృష్టులమైనప్పటికీ, మనం దేవుని దృష్టికి ఎంత పాపం చేసినప్పటికీ కూడా దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. దేవుడు మనకి సమస్త అధికారాలను ఈ భూమి మీద మనకు అనుగ్రహించాడు. దాన్ని వర్ణిస్తూ దావీదు భక్తుడు గారు ఒక మాట చెప్తారు. అదేమిటంటే, బైబిల్ గ్రంథం నుంచి చదువుకుందాం. కీర్తన గ్రంథం 8వ అధ్యాయం 3వ వచనం నుంచి మనం చదివినట్లయితే, నీ చేతి పనైన నీ ఆకాశములను, నీవు కలగజేసిన చంద్ర నక్షత్రములను నేను చూడగా, నీవు మనిషిని జ్ఞాపకము చేసుకున్నట్టుకు వాడు ఏపాటివాడు, నీవు నరపుత్రుని దర్శించుటకు వాడు ఏపాటివాడు. హల్లెలూయా. ఇక్కడ వాక్యం చెప్తుంది ఏమిటంటే, ఇప్పుడు దేవుడు సూర్యుడిని, భూమిని, సమస్త సృష్టిని సృష్టించాడు. అటువంటి దేవుడు మనల్ని ప్రేమించాల్సిన అవసరం ఏముందండి? ఇప్పుడు ఒక గొప్ప కంపెనీకి సీఈఓలు అనేక మంది ఉంటారు. ఒక గూగుల్ కంపెనీకి కావచ్చు, ఒక ఫేస్బుక్ కంపెనీకి కావచ్చు, ఒక ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్ వంటి కంపెనీలకు అనేక మంది గొప్ప గొప్ప సీఈఓలు ఉంటారు. వాళ్ళు సామాన్యమైన వ్యక్తుల్ని ప్రేమిస్తారా అండి? వాళ్ళు సామాన్యమైన వ్యక్తుల దగ్గరికి వెళ్ళి నేను నిన్ను ప్రేమిస్తానని చెప్పగలరా? చెప్పలేరు. కానీ దేవుడు మాత్రం సమస్త అనంత సృష్టాన్ని చేసిన దేవుడు కూడా మనల్ని ప్రేమిస్తున్నాడని దావీదు భక్తుడు చెప్తున్నాడు. ఇప్పుడు మనం ఎవరినైనా ప్రేమించాలంటే, ప్రేమిస్తే వాళ్ళకి ఏమి ఇస్తామంటే ఏదో ఒక బాధ్యత కానీ వాళ్ళని నమ్మి ఏదో ఒకటి మనం అప్పగిస్తాం. మనల్ని ప్రేమిస్తేనే మనకి ఎవరైనా ఏదో ఒక బాధ్యత అప్పగిస్తారు. అలాగే దేవుడు కూడా మనల్ని ప్రేమిస్తున్నాడు కాబట్టి కింద వచ్చిన మనం చదివినట్లయితే, దేవుని కంటే కొంచెము తక్కువ వానిగా వాని చేసి ఉన్నావు. 6వ వచనం చదివినట్లయితే, నీ చేతి పనులన్నిటి మీద వానికి అధికారం ఇచ్చి ఉన్నావు. హల్లెలూయా. ఇక్కడ దేవుడు మనకి ఎటువంటి అధికారం ఇచ్చాడంటే, ఏ జంతువైనా సరే మన మాట వింటుంది. సృష్టిలో ఉన్న ఏ వస్తువైనా సరే మనం చెప్పిన మాట ఖచ్చితంగా వింటుంది. మనము యంత్రాన్ని ఉపయోగించవచ్చు, కానీ ఏ ఒక్క విషయంలో కూడా దేవుడు మనల్ని అన్నిటికంటే, సృష్టిలో జంతువులు కావచ్చు, మృగాలు కావచ్చు, అన్నిటికంటే మనల్ని ఒక గొప్ప స్థానంలో దేవుడు మనకు అనుగ్రహించాడు. మనకు వివేచన బుద్ధిని, ఆలోచించే విధానాన్ని, మనం అన్నింటినీ దేవుడు జ్ఞానంతో సహా మనకు అనుగ్రహించాడు. అలాగే మనం 5వ వచనం మనం చదివినట్లయితే, మహిమా ప్రభావములతో వానికి కిరీటమును ధరింపజేసి ఉన్నావు. హల్లెలూయా. ఇక్కడ దేవుడు మనకి మహిమను, ఘనతను అన్నింటినీ కూడా మనకు అనుగ్రహించి అందరి ఎదుట తలగా నిలబెట్టాలని మనం కోరుకుంటున్నాడు. ఇప్పుడు ఒక అబ్బాయి ఒక అమ్మాయిని ప్రేమించాడంటే ఇది ఇరువురు మధ్యలో ప్రేమ ఉంటే మాత్రమే అది నిలబడుతుంది. ఇప్పుడు దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు, మనం కూడా దేవుని ప్రేమించేవారిగా ఉండగలిగినట్లయితే మనకు దీవెనలు ధన్యతలు మనకు కలుగుతాయి. అసలు మనం దేవుణ్ణి ప్రేమించాలంటే ఏం చేయాలనే దాన్ని ఇది మనం బైబిల్ గ్రంథం చదువుకుందాం.
మొదటి యోహాను పత్రిక 5వ అధ్యాయం 3వ వచనం మనం చదివినట్లయితే, మనం ఆయన ఆజ్ఞలను గైకొనుటయే దేవుని ప్రేమించుట, ఆయన ఆజ్ఞలు భారమైనవి కావు. హల్లెలూయా. ఇక్కడ బైబిల్ గ్రంథం ఏం సెలవిస్తుందంటే, దేవుడు మనకిచ్చిన ఆజ్ఞలను గైకొనుట మాత్రమే ఆయన్ని ప్రేమించుట అని. మనకు యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనంలో చూసుకున్నట్లయితే, దేవుడు లోకమును ఎంతో ప్రేమించను అని మనకి బైబిల్ గ్రంథం సెలవిస్తోంది. దేవుడు మనల్ని అంతగా ప్రేమించినప్పుడు మనం కూడా దేవుణ్ణి ప్రేమించాల్సిన అవసరం ఉంది. మనం దేవుణ్ణి ప్రేమించాలంటే ఏం చేయాలంటే ఆయన ఆజ్ఞలను మనం గైకొనాలి. ఆయన మనకి ఇచ్చిన ఆజ్ఞలు మనకు పాత నిబంధన గ్రంథంలో చూసుకున్నట్లయితే అనేకమైన ఆజ్ఞలు మనకు కనిపిస్తుంటాయి. మొదటి ధర్మశాస్త్రంలో ఉన్న 10 ఆజ్ఞలతో పాటు కొన్ని వందల ఆజ్ఞలు మనకు ధర్మశాస్త్ర గ్రంథంలో మనకు కనిపిస్తాయి. కానీ మనకు కొత్త నిబంధన గ్రంథంలో దేవుడు మనకు రెండే రెండు ఆజ్ఞలు మనకు అనుగ్రహించాడు. రెండింటితో పాటు ఒక మూడో ఆజ్ఞను మనకి ఎక్స్ట్రాగా ఇచ్చాడు. అదేమిటంటే, మొట్టమొదటి నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించుము అని ఒక ఆజ్ఞను దేవుడు మనకు అనుగ్రహించాడు. రెండవ ఆజ్ఞ ఏమిటంటే, నీ దేవుడైన యెహోవాను పూర్ణ హృదయంతోనూ పూర్ణ ఆత్మతోనూ కూడా మనం ఆరాధించేవారుగా మనం ఉండాలి. మొట్టమొదటిగా మొదటి ఆజ్ఞ గురించి మనం ధ్యానించినట్లయితే, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించుము అని దేవుడు మనకు చెప్పాడు. కానీ ఏ ఒక్కరూ కూడా పొరుగువారిని ప్రేమించడం, పొరుగువారికి సహాయం చేయడం వంటివి చేయట్లేదు. ఎందుకంటే వారికి ఇస్తే నాకేం లాభం అని ఒక్క మాటతో కొట్టిపడేస్తూ ఇతరులకు హాని చేస్తూ ఇతరులకి ఎటువంటి సహాయం చేయకుండా ఉంటున్నాం. కానీ మనం దేవుణ్ణి ప్రేమించాలంటే మొట్టమొదటి అడుగు ఏమిటంటే, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించుము అనున్నదే. అలాగే మనం రెండవ ఆజ్ఞ మనం తెలిసినట్లయితే, నీ పూర్ణ హృదయంతో నీ పూర్ణ ఆత్మతో కూడా దేవుణ్ణి ఆరాధించాలని. మనం దేవుణ్ణి ఆరాధిస్తే స్తుతిస్తే మనకే మంచిదని దావీదు భక్తుడు మనకు చెప్తూ ఉంటాడు. 90వ కీర్తన మనం చూసినట్లయితే, యెహోవాను స్తుతించడం మంచిది, ఆయన నామమును ప్రచురపరచడం మంచిది అని మనకు దావీదు భక్తులు చెప్తూ ఉంటారు. కాబట్టి మనం దేవుణ్ణి ప్రేమించాలంటే మొట్టమొదటిగా ఈ రెండు ఆజ్ఞలు కానీ గైకొనగలిగినట్లయితే దేవుని మనం ప్రేమిస్తాం. దేవుణ్ణి ప్రేమించిన ప్రతి ఒక్కరికి కూడా మనం బైబిల్ గ్రంథంలో పత్రికలో మనం చదివినట్లయితే, దేవుని ఆజ్ఞలను ప్రేమించిన వారికి, దేవుని ఆజ్ఞను అనుసరించిన వారికి ఆయన ఏమడిగినా కూడా ఇస్తారని మనకు బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. కాబట్టి మనల్ని ప్రేమిస్తున్న మనల్ని అమితమైన ప్రేమతో ప్రేమిస్తున్న దేవుణ్ణి ప్రేమించి మనకు కావాల్సిన వాటన్నింటినీ పొందుకుందాం. ఈ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.